తిరుపతి జిల్లా కోట గ్రామంలో గ్రామ దేవత కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో గురువారం శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి.
ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అమ్మవారికి అభిషేకం, అర్చన చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మొదటి రోజు మహంకాళి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గురువారం నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు ఈ నెల పన్నెండవ తేదీ వరకు జరుగుతాయన్నారు. విజయదశమి సందర్భంగా అమ్మవారికి పల్లకి సేవ, గ్రామోత్సవం జరుగుతుందన్నారు.
నవరాత్రుల సందర్భంగా ఈరోజు మొదలు కార్యక్రమం విజయదశమి నవరాత్రులు కార్యక్రమం ఈరోజు నుంచి అమ్మని దుర్గాదేవి కోటమ్మ ఆలయంలో దుర్గాదేవి మొదటి రోజు ఈరోజు ప్రారంభోత్సవం పూజ ప్రారంభం చేసినాము. ఈ తొమ్మిది రోజుల్లో ఆఖరి రోజు పలకి సేవ ఉంటుంది. ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమం జరుగుతాయి. భక్తులందరూ వచ్చి ఆ పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాము.